దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము.
దైవమార్గం అనే టీవీ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరిని దేవుడు బహుగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఈరోజు అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వినబోతున్నాం. ఆ సాక్ష్యాన్ని విని మీరు, మీ కుటుంబ సభ్యులు, ఆత్మీయ బిడ్డలందరూ కూడా మేలు పొందాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
వనపర్తి వచ్చేసాం, డ్యూటీస్లో జాయిన్ అయిపోయాం. ఇప్పుడు పరిస్థితి ఏంటి? 2 కేసుల నుంచి అసలు 2 కేసుల మీద బెయిల్ రావడం అంటే చాలా కష్టమండి. నేను అడిగాను, రత్నకుమారు ఏం చేసావయ్యా, 2 కేసులు ఉంటే బెయిల్ ఎలా తెచ్చావంటే, అంకుల్ ఏమీ లేదయ్యా, అది దేవుని కృప మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కటే మాట అన్నాడండి ఆయన, దేవుని కృప మాత్రమే. ఏమంటుంది, అయ్యా నాకు సెల్లలోని ఒక లేడీ సహోదరి ఈ విధంగా ప్రార్థన చేసి దర్శనం చెప్పిందయ్యా అని చెప్తే, ఈ లోపల ఇంకా ఉంది, అది పోలా. అదే ఊరుకో, ఆమె ప్రార్థన చేస్తే మనం విడుదలవడం ఏంటి అని కానీ తోసి పారేశారు ఆ మాటని. బస్సులో చెప్పింది, ఇంటికి వచ్చింది చెప్పింది, ఇంకోసారి మాట చెప్తే మంచిది ఉండదని కోపడ్డాను కూడా. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఒక నెల రోజులు సెలవు పెట్టి విగ్రహాలు ఉన్న కొండలను, అడవులను, గుట్టలను ఎక్కడం ప్రారంభించాం. ఎక్కడైనా విడుదల దొరుకుతుందేమో అని. ప్రియులారా, ఆర్టీసీలో చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో బస్ పాస్ మీద ఫ్రీగా తిరగవచ్చు. ఇది కాకుండా అటు తమిళనాడు, ఇటు మహారాష్ట్ర చాలక విగ్రహాలు ఉన్న ప్రదేశాలను నీ చూశామండి. చివరికి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ దూరంలో ఒక టెంపుల్ ఉంది, నేను పేరు చెప్పను. అడిగెళ్ళి అడిగితే, అయ్యా మీ కష్టాలు తీరిపోతాయి, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికకు 11 ప్రదర్శనలు చేయండి, ఒక కోరిక కోరుకుంటే 11 ప్రదర్శనలు చేయండి. నేను, మావిడ, అబ్బాయి, చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి ఎక్కడికి పోయాడో మనకు తెలియదు. అంటే ఏమైంది, ఒక్కొక్కరు మూడేసి కోరికలు కోరుకుంటే 33 సార్లు తిరగాలి. పొద్దున్న స్టార్ట్ చేసాం 10 గంటలకి. ఇదిగో ఈ ఫంక్షన్ హాల్కి డబల్ ఉంటుంది ఆ గుడి, ఆ చుట్టూ తిరగాలంటే మధ్యాహ్నం 3 అయింది. ఏనుగులు లాంటి మనుషులం పీనుగులం అయిపోయినాం.
బయటకు వచ్చిన తర్వాత పూజారి గారు చెప్తాడు, అయ్యా మీరు ఇంటికి వెళ్ళి తాళం తీయగానే మీ సమస్యలన్నీ పోతాయండి అన్నాడు. పిచ్చో, నమ్మేశాం. ఇంకా అప్పటికి ఇంకా ఉంది లోపల, కానీ ఆమె మాత్రం చెప్తూనే ఉంది, క్రైస్తవ సహోదరి ప్రభు మనల్ని తీసుకొచ్చాడండి అని చెప్తుంది ఈమె. కానీ వినలేదు. వెళ్ళామండి, వెళ్ళి తాళాలు తెరిస్తే అయిందా? ఏమీ అవ్వలేదు. ఇంకా బాధ ఎక్కువైంది, ఏమీ అవ్వలేదు. ఆమె చెప్తుంది, రోజు చెప్తుంది నా భార్య, అయ్యా ప్రభువు నమ్ముకుందామయ్యా, ప్రభు వల్లే ఆ దర్శనం వల్ల మనం బయటకు వచ్చాం చెప్తే నమ్మేవాడిని కాదు. కొన్నాళ్ళు అయిన తర్వాత ప్రతిరోజు ఉదయకాలం నా అప్పుడు టీవీలో 4 ఛానల్స్ ఉండేవి, ఇది నాబ్ సిస్టమ్ ఉండేది, బ్లాక్ అండ్ వైట్. అందులో పొద్దున్న లెగ్గానే సుప్రభాతము, దేవీ స్తోత్రము, అయ్యప్ప గీతాలు ఇవి పెట్టుకునేవాళ్ళం చిన్నప్పుడు. ఒకరోజు మార్నింగ్ లేచి నేను పెడుతున్నప్పుడు ఊరికినే ఒక ఛానల్ ఇలా తిప్పా. తిప్పుతున్నప్పుడు అందులో ఒక దైవజనుడు ప్రసంగిస్తున్నాడు. నేను మొట్టమొదట విన్న మాట, గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయమునకు భయపడ, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు దండము నన్ను ఆదరించును. ఈ మాట అప్పుడు గాఢాంధకారములో ఉన్నాను అన్న మాట మాత్రం బాగా వినిపించింది. వెంటనే నేను అనుకున్నాను, గాఢాంధకారం అంటున్నాడు అయ్యగారు, మరి నేను కూడా గాఢాంధకారంలోనే ఉన్నాను కదా, ఏం చెప్తాడో చూద్దామని ఇంకా ఎపిసోడ్ అంతా చూడడం ప్రారంభం. అందులో అన్ని ఆదరణకరమైన మాటలు, కృంగిపోయేవాడిని లేవనెత్తేవాడిని, నువ్వు భయపడకు, నీ దేవుడు, నువ్వు దిగులు పడకు, నిన్ను నేను ఏర్పరచుకున్నాను, నీతి అనే నా దక్షిణాస్తముతో నిన్ను ఆదుకుంటా, ఇలా వరుసగా ఆదరణకరమైన మాటలన్నీ చెప్పగానే ఆ రోజే నా హృదయం యేసు వైపు స్పందించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అనుకుంటామండి టీవీలో చాలామంది మరి ఈరోజు వర్తమానికులు వర్తమానం అందిస్తున్నారు. ఇంకొక విషయం చెప్పనా, సీక్రెట్ బిలీవర్స్ చాలామంది ఉన్నారు హిందువుల్లో. ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. వాళ్ళు పొద్దున్న లెక్కన వాక్యం వింటారు, ఎవరైనా బంధువులు కానీ స్నేహితులు వచ్చేసరికి ఛానల్ మార్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆశ ఉంది. ఈరోజు టీవీ ఒక పవర్ఫుల్ మీడియా, ఒక శక్తివంతమైన మాధ్యమం. టీవీలోని సువార్తను విని నేను రక్షించబడ్డాను అని చెప్పుకోవడం నాకెంతో గర్వకారణంగా ఉంది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అప్పుడు వెనక్కి పోయింది రీలు. ఓహో, ఆ రోజు 15,000 పంపించింది నువ్వా నాయనా? మమ్మల్ని జైల్లో పెట్టినప్పుడు సహోదరికి ప్రార్థన చేసి సిలువ వేసి దర్శనము ద్వారా విడుదల చేసింది నీవా నాయన? ఇచ్చిన బంగారము లెక్కతో తిరిగి ఇచ్చింది నీవా నాయన? అంధకారపు లోయలలో నేను నడచి తిని, ఏ అపాయము రాకుండా నన్ను నడిపితివి, అంధకారపు లోయలలో నేను నడచితిని, ఏ అపాయము రాకుండా నన్ను నడిపితివి, కంటి పాపగ నీవు నన్ను కాచితివి, కంటి పాపగ నీవు నన్ను కాచితివి, కన్న తండ్రివి నీవని నిన్ను కొలచెదను, ఇలలో నిన్ను కొలచెదను. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్లను నీవు మరువకుమా, నా యేసు చేసిన మేళ్లను నీవు మరువకుమా, నా ప్రాణమా నా సమస్తమా. ఆ రోజు నుండి ఇవి బంద్, ఇది ఓపెన్ అయింది. టీవీలోనే అవి బంద్ చేశాం, ఇది ఓపెన్ అయింది. నా భార్యకి ఎంత సంతోషమో, అబ్బో దేవుడే మార్చాడు ఈయన్ని అనుకుంది. మా ఇద్దరం చూస్తుంటే మా చిన్నోడు నెమ్మదిగా తీరి ఇదేంటి ఇవి చూస్తున్నారు అన్నాడు. మనం చూడవలసిన ఇవేరా అన్నాడు. ఇంకా వాడు మాతో పాటు వాడు చూడడం ప్రారంభించాడు. ఈ విధముగా ఒకసారి చర్చికి వెళ్ళాలనిపించింది. రోజు ప్రార్థన చేసుకుంటున్నాం, సువార్త వింటున్నాం. చర్చి ఊరు అవతల ఉంది. మా దగ్గర విల్సన్ అని ఒక డ్రైవర్ ఉండేవాడు. ఏమయ్యా మీ దగ్గరికి చర్చికి రావచ్చా మేమంటే, బంగారులా రావచ్చు అంటే ఎందుకు రాకూడదు, రావచ్చు అన్నాడు. అందరూ రావచ్చు అండి, ఏం లేదన్నాడు. రేపు ఆదివారం రావాలనుకో, రండి అయ్యా నేను కూడా ఫ్యామిలీతో వస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను అంతగా అన్నాడు. సరేలే నేను వస్తాలే అని వెళ్ళాను. భయం భయంగా లోపలికి వెళ్ళి కూర్చున్నా. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు. ఆ పాస్టర్ గారు నన్ను చూసే చెప్తున్నాడు వాక్యం. ఇదేంట్రా బాబు నన్ను చూసి చెప్తున్నాడు అనుకున్నా. అప్పుడే ఏదో ఉంది కదా అనుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత వచ్చాడు. ఆయనకేంటి ఏదో కొత్త గిరాకీ వచ్చింది అనుకుంటున్నాడు ఆయన. పాస్టర్లకు అదే కదా పని. వెంటనే పిలిచి, అయ్యా ఎక్కడ మీరు, ఏంటి పరిస్థితులు? బ్రదర్ నేను ఇట్లాగా డిపోలో వర్క్ చేస్తాను సీనియర్ అసిస్టెంట్గా అంటే, రండి అయ్యా తప్పకుండా రండి, ప్రతి ఆదివారం రండి. అక్కడ లివింగ్స్టన్ అని ఒక ఆయన ఉన్నాడు, చాలామందికి తెలుసు. అక్కడ ఆ యొక్క సంఘ పెద్ద ఎల్డర్. అతడు ఇంటికి కారులో తీసుకెళ్ళి ఒక పరిశుద్ధ గ్రంథం కొత్త కాపీ ఇచ్చాడు, పూర్తి పరిశుద్ధ గ్రంథం అది. ఇచ్చిన తర్వాత, అయ్యా మీరు దీన్ని చదవండి, చదవండి, మీరు విశ్వాసంలో అనుకోండి. చదువుతున్నప్పుడు క్రీస్తు ప్రేమను కొద్ది కొద్దిగా తెలుసుకుంటున్నాం. అమ్మో, నా భార్యతో అన్నాను, అల్లారు ముద్దులుగా పెంచుకున్న పిల్లలు అక్కడ ఉండిపోయారు కదా, వాళ్ళు చూస్తే వాళ్ళకి తినడానికి తిండి లేదండి. వాళ్ళకి మధ్యాహ్నం అన్న బడులకు పంపించి పిల్లలను ఎలా అంటే ఒంటి నిండా గజ్జి కురుపులతో తయారు చేశారు. ఆ 2 నెలలని తిట్లు తింటే తిన్నాము కానీ పోయినామండి నేను నా భార్యని. పిల్లల్ని కనీసం పంపించండి, వాళ్ళ అకాడమిక్ ఇయర్ పాడవకుండా మేము చదివిస్తున్నాం. అప్పటికి పాప 3వ తరగతి, బాబు 2వ తరగతి చదువుతున్నారు. పిల్లలు అన్నానికి వాసిపోయారండి అని చెప్తే 3 దినాలు తిట్టారు. తిట్టిన తర్వాత దేవుడు ఏ కళలను ప్రార్థన చేసుకుని వెళ్ళాం. సరే పిల్లల్ని పంపిస్తా ఉన్నారు. అమ్మాయితో చెప్పాను, నువ్వు మా మీద కేసు పెట్టావు, వాడెక్కడున్నాడో తెలియదు, టీవీల్లో ప్రకటించాం, వార్తాపత్రికల్లో ప్రకటించాం, రేడియోలో ప్రకటించాం, వాడి వేర్ అబౌట్స్ not known. కనుక వాడు నువ్వు నీ ఇంటిలో ఉంటే నీకు గౌరవం ఉండదమ్మా, నిన్ను పోషించేది, నీ పిల్లల్ని పోషించేది నేనున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు నాతో రా, నీ పిల్లల్ని నీ ఇంట్లో ఉన్న కేసు కొట్టి వద్దమ్మా, కేసు అలాగే ఉంచుకో, కేసు తేలినప్పుడే చూసుకుందాం. ఏమండి, నా మీద కేసు పెట్టి నా దగ్గర రావడానికి ఎవరికైనా ధైర్యం ఉంటుందా? ఎవరికైనా ఆడపిల్లకి ధైర్యం ఉంటుందండి? ఉండదు. అయినప్పటికీ దేవుని మహాకృప చేత ముందు పిల్లల్ని పంపిస్తాం, తీసుకెళ్ళండి అన్నారండి. ఒప్పుకున్నారు. పిల్లల్ని తీసుకొచ్చాం, మంచి ట్రీట్మెంట్ ఇప్పించాం. ఆ అకాడమిక్ ఇయర్ అది పాడవకుండా పిల్లల్ని మరలా మేము జాయిన్ చేసాం. విశేషం ఏంటి చెప్పనండి, ఇంకొక నెల అయ్యేసరికి కోడలు కూడా వచ్చేసింది. కేసు కోర్టులోనే అలాగే ఉంది. కోడలను తీసుకొచ్చాం. కోడలికి తీసుకొచ్చి కోడల్ని ఏమిచ్చి ఒక ప్రైవేట్ హాస్పిటల్లోనే ఒక అసిస్టెంట్గా, డాక్టర్కి అసిస్టెంట్గా, అమ్మ కొన్నాళ్ళు ఇక్కడ పనిచేయని, నీ భర్త విషయంలో నీకు ఇబ్బంది ఉండదు, కొంచెం యావగేషన్ ఉండదని చెప్పి జాయిన్ చేయించాం. పిల్లలు చదువుకుంటున్నారు. వాయిదాలకు వెళుతున్నాం. 700 కిలోమీటర్లు వనపర్తి నుండి రాజమండ్రి దాదాపు 600 కిలోమీటర్లు ఉంది. వాయిదాలకు వెళుతున్నాం, వస్తున్నాం, వెళుతున్నాం, వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, నిన్ను నమ్ముకున్నామయ్యా, నీ ప్రేమ అంటే ఏంటో మాకు తెలుసు. నిన్ను నమ్ముకున్న తర్వాత మమ్మల్ని ఇంకా ఈ కష్టాల్లోనే ఉండమంటావా? బాగా ప్రార్థించామండి, నేను నా భార్య బాగా ప్రార్థించింది. ఓ ఫైన్ మార్నింగ్ రత్నకుమార్ మా లాయర్ ఫోన్ చేసిన, అయ్యా మీ చిన్న వియంకుడు మీతో కాంప్రమైజ్ అవ్వడానికి రమ్మంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత మంచి మాట. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏంటి కథ, కాంప్రమైజ్ అవుదాం, డైవర్స్ ఇప్పిస్తాను నా కుమార్తెకి 3 లక్షల రూపాయలు నాకు.
ఆయన ఇచ్చింది 1.5 లక్షలు కట్నం ఇచ్చాడండి అబ్బాయికి. ఆ 1.5 లక్షలు తీసుకుని బ్యాంకులో వేసాం, ఖర్చు పెట్టలా. 3 లక్షల రూపాయలు నాకు ఇస్తే డైవర్సు, నేను ఏమిచ్చానో ఏ వస్తువులు ఇచ్చానో అవన్నీ రిటర్న్ చేయాలి అని పెట్టాడు. మా పొట్టిలాయి గారితో చెప్పాను, ఈ కుదరదు పని, 3 లక్షలంటే మేము ఎక్కడ తీసుకొస్తాం, మనం చేసే ఉద్యోగాలు చిన్నవి అంటే నేను మాట్లాడుతాను అంకుల్ అన్నాడు. మాట్లాడాను. చివరికి 2 లక్షలకు ఒప్పించాడండి. 2 లక్షల రూపాయలు లోను పెట్టి ఏదో బాధ చేసి అప్పు చేసి 2 లక్షల రూపాయలు డీడీ తీసుకొని అమ్మాయి పేరున ఇచ్చిన సామాన్లన్నీ ఒక ట్రక్కులో వేసుకొని ఆ కోర్టు ముందే ఆపి లోక్ అదాలత్లో పెట్టారు. ఈ సామాను ఇచ్చేసాము, 2 లక్షలు డీడీ అక్కడ ఇచ్చేసాము, డైవర్స్ తీసేసుకున్నాం. చిన్న కుమారుడు. ఒక సమస్య అయిపోయింది, ఇంకొక సమస్య ఉంది. మరి చిన్న కుమారుడికి మళ్ళీ పెళ్లి చేయాలిగా, యవ్వనస్తుడే. ఏరా పెళ్లి చేసుకుంటావా అంటే చేసుకుంటాను, కానీ నేను క్రిస్టియన్ అమ్మాయినే చేసుకుంటాను అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భద్రాచలంలో ఆమె ఒక్కరితే ఆమె బాప్తిసం తీసుకుంది. మంచి భక్తురాలు. ఏ కట్నాలు కానుకలు లేవండి, చక్కగా ఇద్దరికి పెళ్లి చేసేసాం. ఒక పాప ఒక బాబు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ విధంగా ఉంటున్నప్పుడు నేను చర్చికి వెళుతున్నానని, ప్రభువుని సేవిస్తున్నానని ఆ వీధిలో ఉన్న మా కొలీగ్స్కి, మా తాలూకా కులం ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసిపోయింది. ఎందుకని చెప్పనండి, ఒకసారి పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి వచ్చాడు మా ఇంటికి. ఇక వీళ్ళందరూ అనుకున్నారు, వీళ్ళందరూ కలిసిపోయారా అని. ఇక పెళ్ళిగా శుభకార్యాలు కట్టు, ఎవరైనా బర్త్డేలు అయితే కట్టు, ఈ కట్టలన్నీ అయిపోయిన తర్వాత ఇక లాభం లేదు ఇక్కడ ఉంటే అని చెప్పి మా బ్రదర్ ఒకడు ఉండేవాడు, కొలీగ్ బెంజమిన్ పావుల్ అని, ఆయనది మహబూబ్ నగర్, నాతో పాటు పనిచేసేవాడు. బ్రదర్ ఇది పరిస్థితి ఏం చేయమంటారా నాయన అంటే, ఏం లేదండి వచ్చేసేయండి మహబూబ్ నగర్, మీరు మహబూబ్ నగర్ వచ్చేసేయండి, మీకెందుకు నేను ఇల్లు చూస్తాను, క్రిస్టియన్ కాలనీలోనే ఇల్లు చూస్తాను, మన చర్చి కూడా ఉంది అని చెప్పి నన్ను అక్కడ తీసుకుపోయాడండి. ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను మహబూబ్ నగర్కి, అక్కడికి షిఫ్ట్ అయిపోయాను. కోడలతో చెప్పాను, అమ్మ 4 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, అప్పటికే కుమారుడు కనిపించలేదు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలంటే నువ్వు నర్స్ ట్రైనింగ్ చేయి, 10th pass అయ్యావు కనుక అని చెప్పి 25,000 పెట్టి అమ్మాయికి నర్సు ట్రైనింగ్ చెప్పించాం. నర్సు ట్రైనింగ్ చెప్పించిన తర్వాత ఆమె ఎట్లా అయిపోయింది తెలిసిన, నేను ఇక్కడ ఉద్యోగం చేయను, నేను మా ఊరు వెళ్ళి ఉద్యోగం చేయించుకుంటానన్న వాళ్ళు వెళ్ళిపోయాను.
పోనీవ్వండి, దానికి మనం ఏం చేయలేం. సరే, ఇక్కడ అక్కడ క్రిస్టియన్ కాల్లో సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. నాకు ట్రాన్స్ఫర్ కావట్లేదు, మహబూబ్నగర్ నుంచి వనపర్తి క్యారియర్ పట్టుకుని తిరుగుతున్నాను. ట్రాన్స్ఫర్ ఈ సీజన్ వచ్చింది, అయ్యా ట్రాన్స్ఫర్ ఇవ్వండి అంటే నీకు ట్రాన్స్ఫర్ అందరికి ఇచ్చే ట్రాన్స్ఫరు మా ఆర్ఎం గారు నాకు ఇవ్వలేదు. ఏంటి ఎందుకండి ఎవరంటే, నీ సర్వీసెస్ అక్కడే ఇంపార్టెంట్ అయ్యా, నేను ట్రాన్స్ఫర్ ఇవ్వను అన్నాడు. బ్రదర్ సంగతి ఏం సంగతి అంటే, ఇవాళ ఆన్లైన్ ప్రేయర్ ఉంది, అందరూ నీ గురించి ట్రాన్స్ఫర్ గురించి ప్రార్థన చేద్దామని చెప్పి ఆన్లైన్ ప్రేయర్లో సహోదరులు నా వేరే అంశమే లేదు, నా ట్రాన్స్ఫర్ గురించి ప్రార్థన చేశారు. పొద్దున్న ఆర్ఎం గారే ట్రాన్స్ఫర్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం. ఉన్న ఆర్ఎం గారే ట్రాన్స్ఫర్ అయిపోతే డివిజనల్ మేనేజర్ ఇన్ఛార్జ్, నేనంటే చాలా ఫర్, వచ్చి రాగానే నా ట్రాన్స్ఫర్ ఆర్డర్ మీద సంతకం పెట్టి మహబూబ్నగర్ ట్రాన్స్ఫర్ చేశాను. దేవుడు చేసిన ఒక్కొక్క మేలు. అయితే నాకు ఒక కష్టమైన సీట్ ఇచ్చారు, లీగల్ సెల్. ఆ లీగల్ సెల్లోని అసలు ఏమాత్రం కూడా టైం, ఆదివారం నాడు చర్చికి కూడా వెళ్ళే సమయం ఉండేది కాదు. ప్రభువా, ఈ విధంగా నన్ను నీ సన్నిధికి రాలేకపోతున్నాయంటే ఒకరోజు ఆయన స్వరం నాకు వినిపించింది, నీవు కొన్నాళ్ళు నీ ఉద్యోగాన్ని నువ్వు విడిచిపెడుతున్నావు. నేను నమ్మలేకపోయానండి. నా ఉద్యోగాన్ని నేను విడిచిపెట్టడం ఏంటి? ఆ రోజుల్లో నాకు 15,000 రూపాయలు శాలరీ, నేను ఎట్లా విడిచిపెడతాను, నా పిల్లలు ఏమైపోతారు అని మనసులో అనుకున్నాను. కానీ ఒక దినమండి ఉదయకాలం లెగ్గానే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నీ ఉద్యోగానికి నువ్వు రిజైన్ అంటే వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసాయి. పొద్దున్న 4 గంటల నుంచి చెవులోని అదే మాట పలుకుతుంది. 9 o'clock ఆఫీస్కి తయారయ్యాను, అదే మాట పలుకుతుంది. అచేతనంగా కాగితం తీసుకున్నాను, ఇదిగో నన్ను వాలంటరీ రిటైర్మెంట్ నేను తీసుకుంటాను కాబట్టి మీరు పర్మిషన్ ఇవ్వండి అని ఆర్ఎం గారికి లెటర్ రాశాను. తీసుకెళ్ళి అక్కడ పెడితే ఆయన ఆశ్చర్యపోయాడు. ఏమండి బాలాజీరావు గారు, ఏమిటి మీకు ప్రాబ్లం? చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నారు కదా, మీ పర్సనల్ ఆఫీసుతో ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పండి, మాట్లాడు. నాకేమి వద్దండి, నాకైతే వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసేయండి, నేను ఆధ్యాత్మికముగా దేవునిలో ఉండాలనుకుంటున్నాను. ఆయన ఆశ్చర్యపోయాడు. నీ మిస్సెస్ ఒప్పుకుందా? అసలు ముందు ఇమ్మన్నదే ఆమె. ఆశ్చర్యపోయాడు ప్రియులారా. వెంటనే పర్మిటెడ్ అని రాసేసాడు. వాలంటరీ రిటైర్మెంట్ అయిపోయాను, రిటైర్ అయిపోయాను. ఒక నెల రోజులు బాగానే ఉంది. తర్వాత ఆలోచించి ఎందుకు ఇచ్చానా అని. నాకు తెలియదే ఎందుకు ఇచ్చాను, ఏం చేయాలి ఇప్పుడు? దేవుని దగ్గర మోకరిస్తున్నప్పుడు చెప్పాడు దేవుడు, నువ్వు నా మాట విను. అక్కడున్న పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, దేవుడు ఈ విధంగా నా మాట విను అంటున్నాడు, ఏం చేయాలి అని అంటే, ఏమి చెయ్యొద్దండి, దేవుడు మిమ్మల్ని సేవకు పిలుస్తున్నాడు, నా మాట వినంటే నా వాక్యం తెలుసుకో, నా వాక్యం నేర్చుకో అని చెప్తున్నాడు. వెంటనే నేను నా భార్య హైదరాబాద్ వచ్చాం. ఎర్నెస్ట్ కొమ్మనాపల్లి గారు మన్నా మినిస్ట్రీస్ దగ్గరికి వెళ్ళాం. అయ్యా మేము బీటీహెచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అయ్యా, నన్ను తీసుకుంటారంటే వెంటనే అక్కడ డీన్ని పిలిచి వీరిద్దరికి ఒక సెపరేట్ రూమ్ ఇచ్చి, వారి పిల్లల్ని వచ్చి అక్కడ హాస్టల్లోని స్కూల్లోని చేర్చి వీళ్ళని తీసుకో అని చెప్పి నన్ను అడిగాడు. అప్పటికి మీరు చాలా ఏజ్డ్ కదా, అప్పటికే 54 అట్లాగా ఉంది, మీరు చేయగలరా అంటే నేను చేయగలనండి అన్నాను. మరి వెళ్ళే ముందు ఇంట్లో సామాన్ ఏం చేయాలి? లేని వస్తువు అంటూ లేదు, అన్నీ ఉన్నాయి. ప్రియులారా, ఆ సామాన్లన్నీ ఒకరోజు ఆదివారం నాడు చర్చిలో ప్రకటించి, నేను ఇట్లా ట్రైనింగ్కి పోతున్నాను కాబట్టి నా ఇంట్లో ఉన్న సామాన్లు ఎవరెవరికి ఏం అవసరమో అవి నేను తీసుకుపోండి, తీసుకుపోయి మీకు నచ్చిన రేటు మాకు ఇవ్వండి, మీరు ఎంత ఇవ్వగలుగుతారో అంత ఇవ్వండి అని చెప్పాను. ఇక రేపు ఎల్లుండి వెళ్ళేది ఉంది, ఇంట్లో సామాను ఎవరు కూడా తీసుకెళ్ళా. ఏంటి తీసుకెళ్ళలేదా అని చూశాను. మోకరించి ప్రార్థన చేద్దామని చెప్పి నేను నా భార్య మోకరించి ప్రార్థన చేసామండి. బయటికి వెళ్ళి నేను ఏదో ఆఫీస్ పని మీద సాయంత్రం 4 గంటలకు వెళ్ళేసరికి నా భార్య ఒక సూట్ కేసు పట్టుకుని ఉంది, మొత్తం సామాన్ అంతా వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆ భారాన్నంతా దించేశాడు. వెంటనే ఏమన్నారంటే, ఇదిగో నేను 1,00,000 రూపాయలు పైనున్న వాల్యూ కలిగి 27,000 మాత్రమే వచ్చింది నాకు, అయినా పర్వాలేదు, నేను ట్రైనింగ్కి వెళ్ళిపోవాలని అక్కడ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు నా పెద్ద కోడలు అక్కడ ఉండలేక, రాజమండ్రిలో ఉండలేక మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. అమ్మా, నువ్వు ఉంటే ఈ సామాను అమ్మేవాడినే కాదు, నువ్వు నీ పిల్లలు ఇక్కడ హాయిగా ఉండేవారు కదా, నాకు ఏదైనా మీరే నాకు దిక్కండి. నేను మళ్ళీ కాళ్ళ మీద పడింది. కాళ్ళ మీద పడుతున్నప్పుడు అక్కడ ఒక అతన్ని తీసుకుని యశోద హాస్పిటల్ మల్క్పేట బ్రాంచ్లో ఆమెకి నర్సుగా ఆమెకి అపాయింట్మెంట్ ఇప్పించాను. ప్రియులారా, ఇదంతా ఎందుకు అంటే క్రీస్తు ప్రేమ. ఎవరిని తోలనాడవద్దు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఇక్కడ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఐపీసీ విశ్వాసివి నువ్వు, ఐపీసీలో ట్రైనింగ్ అవ్వకపోతే ఎట్లాగా అంటే మళ్ళీ విజయవాడ పోయాను ఒక సంవత్సరం ట్రైనింగ్ అవ్వడానికి. అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నీ కుమారుడు వెళ్ళిపోయి 7 ఏళ్ళు అయింది, అప్పటికి 7 years అయిందండి, కనబడలేదు. మరి నీ కోడల్ని అలాగే ఉంచుతావా, నీ కోడలకు పెళ్లి చేయి అన్నాడు. నిజమా ఇది? దేవుడు మాటేనా ఇది? వెంటనే నేను వెళ్ళి నా భార్యతో చెప్తే ఆమె ఆమెను పిలిచి చెప్పింది, నువ్వు పెళ్లి చేసుకుంటావా? నువ్వు చూస్తే 28 years మంచి యవ్వనములో ఉంది, ఎందుకమ్మా నీ బ్రతుకును అలా పాడు చేసుకుంటావు? పెళ్ళి మేము చేస్తామమ్మా, చేసుకుంటావంటే మొట్టమొదట 2 సార్లు వద్దంది, కానీ తర్వాత ఒక మాట అంది, నీ కుమారుడు నా జీవితాన్ని నాశనం చేశాడు కనుక ఈసారి నాకు పెళ్ళి అంటూ చేస్తే బాగా డబ్బున్నోడు ఉంటే చూడు, చేయదు, డబ్బున్నోడితే చెయ్యి అని ఆమె చెప్పింది. సరే చూద్దాం, ప్రార్థిద్దాం. ప్రార్థిస్తున్నప్పుడు ఒకసారి పేపర్లో ఒక డైవర్సీ విషయంలో ఆయన చీరాల్లో టికెట్ కలెక్టరు భార్యకి డైవర్స్ ఇచ్చాడు, నేను మ్యారేజ్ చేసుకుంటాను ఎవరైనా అమ్మాయి ఉంటే అన్నాడు. వెంటనే అతనితో కాంటాక్ట్ అయ్యాం.
పెళ్లి చేసుకుంటావంటే, అంకుల్ పెళ్లి చేసుకుంటాను కానీ పిల్లలు మాత్రం నాకు వద్దయ్యా అన్నాడు. ఏం అక్కర్లేదు, పిల్లల బాధ్యత మాదే, పెళ్లి చేసుకో అని అన్నప్పుడు ఆయన చేసుకుంటున్నాడు. ప్రియులారా, టీవీల్లోని చూడడం, సీరియల్స్ చూడడం కాదు, నిజ జీవితంలో 70,000 రూపాయలు కట్నం ఇచ్చి 30,000 రూపాయలతో పెళ్లి చేసి ఆ అమ్మాయిని పంపించారు. ఒక తల్లిదండ్రులు కూడా అంత స్ట్రెయిన్ తీసుకోరేమో. ఎందుకు? నా కొడుకు చేసినది ఎంత ద్రోహము, నా కొడుకు చేసిన పని మంచిది కాదు కదా. నీ కొడుకుకి ఒక రూలు, ఆమెకు ఒక రూలు కదా. నీ కొడుకుకు ఉన్న కోరికలు ఆమెకు కూడా ఉంటాయి కదా. దేవుడు నాతో ఇదే మాట్లాడాడు. ఆమె కూడా, మేము బాప్తిసాలు తీసుకుని ఎప్పుడో తీసుకున్నాం, ఆమె కూడా బాప్తిసం తీసుకుంది. పెళ్ళికి ముందు తీసుకుని పెళ్లి చేశాం, వెళ్ళిపోయింది. ప్రియులారా, ఇంకొక ట్విస్ట్ చెప్పనా? పెళ్లి చేసిన సంవత్సరానికి నా పెద్ద కుమారుడు 5 సంవత్సరాల కుమారుడితో ఎంటర్ అయ్యాడు. అప్పుడు వచ్చాడు వాడు. ఆశ్చర్యపోయాము. ఏం చెయ్యాలండి? ఎవరికైనా వస్తుందా ఈ సమస్య? ఎవరికీ రాదండి. ఏం చేయాలి ప్రభువా? అసలు అమ్మాయికి పెళ్లి చేయాలంటే చెయ్యొచ్చా అసలు అంటే, అక్కడ ఉన్న పెద్దలు నిష్ణాతులు కనుక్కుంటే ఆయన వాళ్ళు ఏమన్నారు తెలుసా? నీ కొడుకు 7 years అయిందా వెళ్ళిపోయి, is deemed to be dead. 7 years దాటితే పోలీస్ స్టేషన్లో కేసు అయినా 7 years దాటితే ఆడు చనిపోయినట్టు లెక్క. నీ కోడలు ధర్మశాస్త్రము నుంచి విడుదలైంది కనుక ఆమెకు పెళ్లి చేయడంలో తప్పు లేదు. వారి సలహా తీసుకొని చేశాను పెళ్లి. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత భార్యతోటి ఒక 5 సంవత్సరాలు కొడుకుతూ వీడు ఎంటర్ అయ్యాడు. ఏం చేయాలి ప్రభువా? ఏం చేయాలి? ఏం చేయాలంటావేంటి? నా వద్దకు వచ్చినోడిని నేను ఎవరినైనా త్రోసివేశానా ఎప్పుడైనా? తప్పిపోయిన కుమారుడు వస్తే వెళ్ళి మెడ మీద ముద్దు పెట్టుకున్నాడే తండ్రి. నువ్వు ఇప్పుడు సేవకుడు అని గుర్తు తెచ్చుకో, చేర్చుకో నీ కొడుకుని నీ కోడల్ని. వెంటనే వాళ్ళని ఆదరించాను. క్రీస్తు ప్రేమంటే ఏం చెప్పాను, వాళ్ళు కూడా బాప్తిసం తీసుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు మా జీవితంలోని ప్రభువు నమ్ముకున్న తర్వాత ఎన్నో అద్భుతాలు చేశాడు. సమయం చాలదు. శ్రమ వెంబడి శ్రమ, శ్రమ వెంబడి శ్రమ కలిగించిన యేసయ్య కృప వెంబడి కృప, కృప వెంబడి కృప మాకు చూపించాడు. నిర్జీవమైన విగ్రహాలకు పూజారిగా ఉన్న నన్ను తన కృపచేత తనకు పూజారిగా చేసుకున్నాడు.
నన్ను హింసించి జైల్లో పెట్టించి కఠినంగా ప్రవర్తించిన మా చిన్న వియంకుడు గురించి రోజు ప్రార్థన చేస్తాం. ప్రభువా, అతడు అంత కఠినంగా ప్రవర్తించకపోతే మేము నిన్ను తెలుసుకోలేకపోయేవాడు. అతన్ని కూడా నువ్వు ఆశీర్వదించు, అతన్ని కూడా నీ రక్షణలోనికి తీసుకొని రా. మహబూబ్ నగర్ సంఘములో, ఐపీసీ సంఘంలో, ఏ సంఘములో ఒక విశ్వాసిగా నేను వెళ్ళానో అదే సంఘానికి సంఘ కాపరిగా 2 సంవత్సరాలు నేను పనిచేశాను. దేవునికి స్తోత్రం చెప్దామండి. ఇవన్నీ ఏంటండి? ఇవి దేవుడు చేసిన మేలు, దేవుడు చేసిన మేలు. మీరు ఎక్కడా కని విని ఎరగరు ఈ సాక్ష్యం. ఒక కోడలను తల్లిదండ్రులుగా నిలబెట్టి కట్నమిచ్చి పెళ్లి చేశామండి. నా కుమారుడు చేసిన ఘోరమునకు. ఈరోజు ఎవరి ఫ్యామిలీస్ వారు ఆనందంగా ఉన్నారు. నా చిన్న కుమారుడు జగ్గయ్యపేటలో ఒక పెద్ద ఫ్యాక్టరీలో ఉండి సీనియర్ హెచ్ఆర్గా ఉన్నాడు నా చిన్న కుమారుడు. పెద్ద కుమారుడు ఇక్కడ హైదరాబాదు దగ్గరలోనే మయూరు డైరీలోనే మంచి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇన్ఛార్జెస్గా చేస్తున్నారు. వారి మట్టుకు వారు హ్యాపీగా ఉన్నారు, వీరి మట్టుకు వీరు హ్యాపీగా ఉన్నారు. పెండ్లి చేసిన కోడలు, ఆ కుమారుడు కూడా విజయవాడలోని చక్కగా వారు రైల్వేస్లో పనిచేస్తున్నారు. అతనికి ఆయనకి ఎంత ఉందో ఆయనకే తెలియదు, అంత డబ్బు ఉంది. ఆమె చెప్పినట్టుగానే దేవుని యొక్క కృపచేత ఆ మ్యారేజ్ చేసాం. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నేను నా భార్య ఇదిగో హైదరాబాదు, మహబూబ్ నగర్, జడ్చర్ల దాదాపు 10 సంవత్సరములు నుంచి ఈ ఏరియాలోని మేము దేవుని సేవలో ఉంటూ ముందుకెళ్తున్నాం ప్రియులారా, ప్రశాంతంగా ఉన్నాం. ఈనాడు చిన్నప్పటి నుంచి మా దగ్గర ఉన్న మనవరాలు, మనవడు, మా మనవరాలు ఇప్పుడు doctor of pharmacy second year చదువుతుంది. నా మనవడు polytechnic final year mechanical branch చదువుతున్నాడు మహబూబ్ నగర్లో. ఏమిటి, దేవుడు పట్టుకున్న తర్వాత దేవుని ప్రేమను మేము రుచి చూసాము, ఇతరులకు రుచి చూపించాము. నా తర్వాత ఉన్న, మేము 5 అన్నదమ్ములం, నా తర్వాత ఉన్న తమ్ముడు, తమ్ముడు కుటుంబం, బిడ్డలు అందరూ క్రీస్తులోనికి వచ్చేశారు. ఇంకా ముగ్గురు ఉన్నారు, they are online. వారి కోసం ప్రార్థన చేయండి ప్రియులారా. దేవుడు ఇంతగా నన్ను పట్టుకోవడానికి కారణం ఒక కఠినమైన హృదయాన్ని ఆయన అణిచివేసి ఒక మెత్తని హృదయంగా నన్ను మార్చాడు. ప్రియులారా, ఇంత కష్టాలు శ్రమలు కొలిమిలోని బాగా కాల్చి మమ్మల్ని పరిశుద్ధులుగా చేశాడు. ఈ విధంగా ప్రభు మమ్మల్ని ఆశీర్వదించాడు. ఆయన సేవలో కొనసాగిస్తున్నాడు. ప్రభు ఈ యొక్క సాక్ష్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఎత్తబడిన వాక్యమునకు మీరు నీరు కట్టి ఫలింపు చేయండి. విన్న ప్రతి బిడ్డ కూడా మీలో ఆత్మీయంగా పెరిగినట్టు సహాయం దయచేయండి. భక్తి మార్గంలో స్థిరులుగా ఉండి నడుచుట సహాయం దయచేయండి. మిమ్మల్ని కనేవారుగా, మిమ్మల్ని ప్రేమించేవారుగా, మీ కార్యముల పట్ల శ్రద్ధ కలిగిన వారుగా ఉన్నట్లు చేయి. ప్రతి ఒక్కరిని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణములు దీవించి వర్ధిల్ల చేయమని, సమస్త కీడు నుంచి తప్పించి దీవెనతో నింపమని ఈ కొద్ది ప్రార్థనలు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం. ఆమెన్, ఆమెన్.
ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం రండి రండి రండి. దైవ మార్గము ఆదివారము ఆరాధనకు మొదటి ఆరాధన ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు, రెండవ ఆరాధన మధ్యాహ్నం 3 గంటల నుండి 5 గంటల వరకు, మూడవ ఆరాధన సాయంత్రం 6:30 నుండి 8:30 వరకు. ఆరాధనా స్థలం Poonam function hall, Ramanthapur public school ఎదురుగా, రామంతపూర్, హైదరాబాద్. వివరములకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9502761702, 9502761708. మా address Daiva Margam, professor AMK Prasad, C102, Ravindranagar colony, Habsiguda post, Hyderabad, Telangana 500007. మా ఫోన్ నంబర్స్ 9502761702, 9502761708.